ముంబై అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఇషాన్ కిషన్ అవుట్ వివాదం చాలా అంటే చాలా రచ్చలేపుతోంది. అయితే అసలు కనీసం తను అవుట్ అయ్యాడా లేదా అన్న విషయం కూడా తెలుసుకోకుండా సన్ రైజర్స్ హైదరాబాద్ కీలకమైన ఆటగాడు ఇషాన్ కిషన్ ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటూ, అంతేకాకుండా అంబానీ దగ్గర నువ్వు ఎంత డబ్బులు తీసుకుని అమ్ముడుపోయావు, మ్యాచ్ ఫిక్సింగ్కి ఏ రకంగా నువ్వు ఇది హెల్ప్ చేశావు అంటూ రకరకాలుగా ట్రోలింగ్ చేస్తున్నారు. దీనిపైన స్పందించిన ఇషాన్ కిషన్ ఏమన్నాడంటే, మ్యాచ్ జరుగుతున్న సమయంలో అక్కడ జరిగిన పూర్తి వివరాలను నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఆ సమయంలో నేను బంతి బ్యాట్కి తగిలిందని అనుకున్నాను. ఎందుకనంటే అక్కడ బౌలింగ్ చేస్తున్న దీపక్ కానీ వెనకాల ఫీల్డింగ్ చేస్తున్న వికెట్ కీపర్ కానీ ఇద్దరు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇద్దరు నా అవుట్ అన్నట్టుగానే చెప్పారు. దానికి తోడు అక్కడున్న ఎంపైర్ కూడా not out అన్న విషయాన్ని చాలా కాన్ఫిడెంట్గా చెప్పలేదు. అయితే నేను రివ్యూ తీసుకుంటే రాబోయే బ్యాట్స్మెన్స్కి ఇంకా కష్టం అవుతుందని నేనేం మాట్లాడలేదు. అయితే నిన్న తన కేసు చూడంగానే చేతులు అవుట్ అన్నట్టుగా పైకి ఎత్తుతున్నప్పుడు మళ్ళీ నేను అవుట్ అయ్యానా అన్న బాధతోనే నేను మైదానానికి చేరానే కానీ వేరే ఉద్దేశం ఏదీ లేదు. దయచేసి మా ముంబై ఇండియన్స్ జట్టు దగ్గర నేను అమ్ముడుపోయా అన్న మాట మాత్రం అనకండి. ఎందుకనంటే ఆ జట్టు నాకు అమ్మ లాంటిది. అంత మాత్రాన నేను వేరే చోటుకు వచ్చినంత మాత్రాన దానికి నేను అన్యాయం చేస్తాను, నా ఆడుతున్న జట్టుకి నేను అన్యాయం చేస్తాననేది ఎక్కడా లేదు. అవును, గత కొన్ని మ్యాచ్లుగా నేను సరిగ్గా ఆడటం లేదు, నేను చేసింది తప్పే, దయచేసి నన్ను క్షమించండి, ఇంకొకసారి పొరపాటు చేయను. ఆవేశంలో చేసిన కొన్ని కొన్ని పనులకు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. బహుశా అటువంటి పనుల్లో ఇది కూడా ఒకటి కావచ్చేమో, దయచేసి నన్ను క్షమించండి అంటూ పేర్కొన్నాడు.